హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ అయిన ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా వాటర్తో మామిడికాయలను బాగా వాష్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 10 కేజీల దాకా మ్యాంగోస్ని తీసుకున్నాను. అంటే కాయల్లో చెప్పాలంటే ఒక 40 దాకా వచ్చాయి. ఆవకాయ కోసం మ్యాంగోస్ తీసుకునేటప్పుడు అవి పుల్లగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలండి. పుల్లగా ఉన్న వాటినే ఆవకాయ కోసం ప్రిఫర్ చేయాలి. నేను ఇక్కడ ఆచారి కాయలను తీసుకున్నాను. మ్యాంగోస్ని ఇలా బాగా వాష్ చేసుకున్నాక ఒక పొడి క్లాత్తోన నీట్గా ఒక్కొక్క కాయను తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకున్న కాయలను ఒక కాటన్ క్లాత్ పైన ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఇలా ఒక 1 అవర్ అయినా ఆరబెట్టాలండి. అందులో చెమ్మ ఏదైనా ఉంటే నీట్గా ఆరిపోతుంది. మ్యాంగోస్ అన్నీ ఇలా ఆరాక వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని పొడి క్లాత్ తీసుకొని ఒక్కొక్కటి నీట్గా తుడుచుకోవాలండి. ఇక్కడ జీడి ఉంటే జీడి తీసేసి అలాగే దాని పైన ఉండే వైట్ పొరను కూడా తీసేసేయాలండి. నీట్గా ఒక్కొక్కటి తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కడ చెమ్మ లేకుండా కొద్దిగా కూడా వాటర్ తగలకుండా చూసుకోవాలండి. కొంచెం వాటర్ తగిలినా కూడా పచ్చడి అంతా పాడవుతుంది. ఇక్కడ నేను గిన్నెతో కూడా కొలత కొలిసి మీకు చూపిస్తున్నానండి. నేను ఇక్కడ 3 లీటర్స్ దాకా ఏఎస్ బ్రాండ్ వాళ్ళది నువ్వుల పప్పు నూనె తీసుకున్నాను. మీరు కావాలంటే వేరుశనగ పప్పు నూనె కూడా తీసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ గిన్నెతో కొలత కొలుస్తున్నాను. నాకు ఈ గిన్నెతో 10 కప్పుల దాకా ముక్కలు అయ్యాయండి. ఇలా కొలత కొలుచుకున్న ముక్కలను ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలండి. ముందుగా మనం ఆయిల్ తీసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి కొన్ని కొన్ని ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలత కొలుచుకున్నానో అదే గిన్నెతో ఇప్పుడు మీకు కారం ఎంత తీసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఇక్కడ 3 మ్యాంగోస్ కారం తీసుకున్నానండి. ఇక్కడ పచ్చళ్ళ కారం తీసుకున్నాను. పచ్చళ్ళకి కారం తీసుకుంటేనే బాగుంటుందండి నార్మల్ కారం కంటే. ఇక్కడ నేను 6 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం తీసుకుంటున్నానండి. మొత్తం 10 గిన్నెలు అయ్యాయి కాబట్టి నేను 1.5 గిన్నె దాకా కారం తీసుకుంటున్నాను. సూపర్ మార్కెట్లో ఈజీగా పచ్చళ్ళ కారం దొరుకుతుందండి. ఇది వేస్తే ఊట బాగా వస్తుంది. ఇక్కడ నేను ఆవాల్ని వేయించుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఆవాల పిండి నేను 1.5 గిన్నె దాకా తీసుకున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఆవాల పిండి బయట తీసుకొని కూడా వేసుకోవచ్చు.
మీరు దేంతో అయితే కొలత కొలుచుకుంటారో 6 కప్పులకి 1 కప్పు ఆవాల పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ దాకా మెంతి పొడి తీసుకున్నానండి. ఇది కూడా వేయించి మిక్సీ పట్టుకున్నాను.
ఇక్కడ నేను ఎస్ఎల్టీ సాల్ట్ వాడుతున్నానండి. మీకు అందుబాటులో ఉండేది ఏదైనా వాడచ్చు. 6 కప్పుల మామిడికాయ ముక్కలకి 1 కప్పు సాల్ట్ వాడాలండి. మీరు కావాలంటే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. తర్వాత రుచి చూసి ఒకసారి మళ్ళీ తక్కువ అనిపిస్తే మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి, అన్నీ కలిసేదాకా. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకుంటాను. నేను ఇక్కడ ఒక 1 కిలో దాకా వెల్లుల్లి తీసుకున్నానండి. మీకు తక్కువ కావాలంటే కొన్ని తగ్గించుకోవచ్చు. వాటిని రోట్లో కొద్దిగా కచ్చాపచ్చగా దంచుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా ఆయిల్లో మామిడికాయ ముక్కలు వేసుకున్నాం కదండి, వాటిని కొద్ది కొద్దిగా కారంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టబ్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని ముక్కలకి ఇట్లా కారాన్ని పట్టించేసి పక్కన పెట్టుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కిలో వెల్లుల్లిని కచ్చాపచ్చగా దంచి మామిడికాయ ముక్కలతో పాటు కలిపేసానండి. మిగిలిన వెల్లుల్లిని ఇప్పుడు ఇందులో మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా ముక్కలన్నీ కలుపుకున్నాక ఒక టబ్లో వేసేసి కింది నుంచి పైదాకా అన్ని ముక్కలు కలిసేదాకా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 1 లీటర్ ఆయిల్ మళ్ళీ యాడ్ చేస్తున్నాను. నేను టోటల్గా ఇక్కడ 3 లీటర్స్ ఆయిల్ వాడుతున్నాను అనమాట. ఇలా కలుపుకున్నాక దీనికి ఒక క్లాత్ని కట్టేసి 3 డేస్ పక్కన పెట్టేసుకోవాలండి. 3 రోజుల తర్వాత క్లాత్ విప్పి చూస్తే ఇలా ఆయిల్ వీడియోలో చూపించిన విధంగా పైకి తేలి ఉంటుందండి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు టేస్ట్ చూసి కొద్దిగా తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ ఒక జాడీలో కానీ గట్టిగా మూత పెట్టేస్తే ఒక 1 ఇయర్ దాకా నిల్వ ఉంటుందండి. మనకు రోజు ఇంట్లో వాడుకోవడానికి కొద్దిగా చిన్న జాడీలో కానీ ఒక గాజు సీసాలో కానీ తీసి పక్కన పెట్టుకొని రోజు ఇంట్లో వాడుకోవచ్చు. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి.